ఇక మరి అందరికి శరణార్థి బిడ్డలారా, ఇక మరి మీ నర్సయ్య తాత చిన్నగా మెల్లగా భువనగిరి గడ్డ మీద అడుగు పెట్టిండు. ఇక మరి మీ తాత అద్దాలు పెట్టుకుంటే ఎట్లా ఉన్నాడు, లేకపోతే పెట్టుకోకపోతే ఎట్లా ఉన్నాడు అనేది కథ మాత్రము మరి ఏ రకంగా ఉంటుందో. మరి ఇప్పుడు తెలంగాణ తల్లి, పాత తెలంగాణ తల్లి ఏ రకంగా ఉన్నది, ఇప్పుడు కొత్త తెలంగాణ తల్లి ఎట్లా ఉన్నది, అగొక కథ మాత్రం ఏందో ఇలా చెప్తా, చూస్తూనే ఉండరు మన Thatha News. ఇప్పుడు చెప్పినా, ఆనాడు పెద్ద మనిషి కేసీరావు 10 ఏళ్ళు రాజ్యమేలి ఒక తెలంగాణ తల్లిని తయారు చేయించిండు. మళ్ళీ ఇప్పుడు అట్లా కాదు, అసలు తెలంగాణ తల్లే కాదు, ఆమె దొరసాని లెక్క ఉంది. అసలైన తెలంగాణ తల్లి మన ఇంట్లో మన అమ్మ ఎట్లా ఉంటుందో అగో గసవంటి రూపమే తెలంగాణ తల్లి అని అనుకొస్తుండు. ఇప్పుడు ఇది బాగుందంటావా, అది బాగుందంటావా, ఏది కరెక్ట్ అంటావు?
తెలంగాణ రాష్ట్రం అనేది ఒకప్పటి తెలంగాణ తల్లి అని చెప్పుకునేటందుకు కూడా ఇటు కేసీఆర్ చేసినటువంటి విగ్రహం కూడా తెలంగాణ తల్లి కాదు.
ఏయ్!
అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది కూడా తెలంగాణ తల్లి కాదు.
ఓరియకోవా!
నా తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి ఎంతోమంది తల్లులు ప్రాణత్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు. దానిలో సాకలి ఐలమ్మ ఉన్నది.
అబ్బర కొండ.
సాకలి ఐలమ్మ అసలైన తెలంగాణ తల్లి.
ఏయ్!
తెలంగాణ పోరాటం చేసిన వ్యక్తులను మాత్రమే ఆ యొక్క విగ్రహ ప్రతిష్టాపన చేసేటందుకు అర్హులు వాళ్ళు. ఎవరు గుచ్చికే వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా విగ్రహ ప్రతిష్టాపన చేసుకోవడం అది భావ్యం కాదు, అది సముచితం కూడా కాదు. ఇటాలీకి సంబంధించినటువంటి సోనియా గాంధీ విగ్రహం సంబంధించినట్టు పెడితే అది ఎంతవరకు న్యాయం? అది కాంగ్రెస్ ప్రభుత్వం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. సరే, నీకు సోనియా గాంధీ మీద అభిమానం ఉంటే నీ గుండెల మీద ఆమె ముద్ర వేసుకో. అంతేగాని 4 కోట్ల ప్రజానీకం గౌరవించేటువంటి తెలంగాణ తల్లి, 4 కోట్ల ప్రజల ఆకాంక్ష అయినటువంటి తెలంగాణ తల్లి విగ్రహం సంబంధించినటువంటి విగ్రహం ఏర్పాటుకు ఆ విధంగా చేయడం అనేది సిగ్గుచేటైనటువంటి విషయం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడైనా కళ్ళు తెరవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే తెలంగాణ తల్లి విగ్రహాన్ని చూసేటందుకు కూడా ఆ రెండు కళ్ళు కూడా, ఉన్న కళ్ళు కూడా పోయేటట్టు ఉన్నాయి ఆ తెలంగాణ తల్లిని చూస్తే. ఆ విధంగా తయారు చేసి
ఏయ్, ఇప్పుడు ఆమెను చూస్తే మన ఇంట్లో మన అమ్మని చూస్తే చూసినట్టే ఉందట అంటారుగా మరి.
ప్రజలు చెప్తలేరు, అది వాళ్ళు మాత్రమే చెప్పుకుంటున్నారు. వాళ్ళ రాజకీయ నాయకులు, వాళ్ళ తొత్తులు, వాళ్ళ చెప్పిన గంగిరెద్దులాగా చెప్పేటోళ్ళు, నా వాళ్ళ అడుగులకు మడుగులు ఎత్తేటోళ్ళు, నా వాళ్ళు చెప్పుకునేటోళ్ళు, వాళ్ళు వాళ్ళు మాత్రమే చెప్పుకుంటారు. కానీ తెలంగాణ తల్లి అనేది విగ్రహం అనేది ఆ విధంగా ఉండదని ప్రతి ఒక్క ఏ భారతీయుని అడిగినా చెప్తారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 4 కోట్ల ప్రజానీకం అడిగినా ఎవరు అడిగినా చెప్తారు.
ఇప్పుడు ఇంత ఉత్తదే అంటావా అయ్యా?
అది ఉత్త విగ్రహమే, అది దానికి ప్రాణం లేని విగ్రహం.
ఓహి
అది ప్రాణ ప్రతిష్ఠ చేయాల్సిన విగ్రహాలు ఏవి ఎంతోమంది ఉన్నారు. తెలంగాణ తల్లి అంటే ఏంది? అమ్మ తెలంగాణ తల్లి 4 కోట్ల ప్రజానికల అమ్మ ఒడిలో చేసుకున్న తెలంగాణ తల్లి అంటే ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసిర్రు 4 కోట్ల ప్రజానికం. అటువంటి 4 కోట్ల ప్రజానికం ఎక్కడో ఇటాలీకి సంబంధించినటువంటి విగ్రహ ప్రతిష్టాపన చేసుకొని సంబరాలు చేసుకొని ఉత్సవాలు చేసుకోవడం అది ఎంతవరకు న్యాయం? ఎంతో వారి కూడా ఇప్పటికి కూడా 4 కోట్ల ప్రజానికం సంబంధించిన ఇప్పటికీ ఏడుస్తున్నారు. అయ్యా మేము తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం, ఎంతో కష్టపడి తెచ్చుకున్నాం, నా కన్నీళ్లకు కష్టపడి చేసుకున్నాం నా, కానీ ఇప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా సుభిక్షంగా లేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి కూడా ఇప్పటికీ కూడా దశాబ్దాల తరబడి వెళ్ళిపోతుంది. 2 సంవత్సరాలు అయిపోతుంది అనుకుంటున్నా. కేసీఆర్ వెళ్ళి 10 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వెళ్ళి ఒక సంవత్సరంగా వస్తున్నది. అయినా కానీ సంబరాలు చేసుకుంటున్నారు. అది సిగ్గుచేటు అనేటువంటి విషయం. ఏం సంబరాలు, ఏం చేసిరని, ఏం మురగబెట్టిరని? ఒక ఉద్యోగం ఇచ్చిరనా? ఒక ఉద్యోగం ఇచ్చిరా మీరు? నా
54,000 పైచీలకు ఉద్యోగాలు ఇచ్చినామని వాళ్ళు చెప్తుంటే నౌకరీ లేటమే ఈ మగోడు.
44,000 ఇచ్చిందంటే ఎవరికి ఇచ్చి చూపెట్టమను, ఒక్కరైనా చూపెట్టమను, ఒక్కరికన్నా చూపెట్టమని చెప్పు. 54,000 ఇచ్చినట్టుగా ఏమన్నా చెప్పేటందుకన్నా ఉండాలేమన్నా? నా 54,000 ఇచ్చినని చెప్తున్నారు.
ఏమో మనవరాలా
ఏమన్నా ఉండాలేమన్నా బుద్ధి జ్ఞానం ఏమన్నా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమన్నా? నా అయ్యా ఇప్పటికీ మీరు మేనిఫెస్టోలో పొందుపరిచిరు
రుణమాఫీ చేసిర్రట, ఆడోళ్ళకు ఉచిత బస్సు మీద ఉత్త పుణ్యానికి పోయేస్తుర్రు.
రుణమాఫీ.
ఇక ఇంటికాడ కరెంటు బిల్లు 200 యూనిట్ల కరెంటు బిల్లు ఇక వాళ్ళే కడుతుర్రట బిల్లు. ఇక మరి ఇక సిలిండర్కు 5 రూపాయలు పొదుపు చేస్తున్నాం. ఇక ఈ రకంగా మేము మూత ఇస్తున్నాం అని వాళ్ళు చెప్తుంటే నువ్వు అంత ఉత్తబుర్రే నువ్వు చెప్తున్నావు మగోనివి.
ఒక అసెంబ్లీ సమావేశం జరిగినప్పుడు, కొత్త సమావేశాలు వేసినప్పుడు పాత సీసాలల్లా కొత్త నీరు నింపడమే, అంత తప్ప ఏం లేదు. అంత డొల్లా, అంత ఏం లేదు.
అంతేనా?
చెప్పుకునేటందుకు కూడా అంత శూన్యమే. ఇప్పటికీ కూడా ఆర్టీసీ ప్రయాణికులు కూడా ఎంతోమంది చెప్తున్నారు, అయ్యా మాకు ఉచిత పథకాలు ఏం అవసరం లేదు, మాకు విద్యా వైద్యం ఉచితంగా ఇవ్వండి, మేము కరెంటు బిల్లులు మేము కట్టుకుంటాం, నా ఆర్టీసీ ప్రయాణికులకు మేము ఛార్జీలు కండక్టర్లకు టికెట్లు కొట్టించుకుంటాం మేము, అంతేగాని విద్యా వైద్యం సకాలంలో అందుబాటులో ఉంచండి. ప్రతి పేదవాడికి కానీ, సామాన్యుడికి కానీ, మధ్యతరగతి కానీ, నిరుపేద వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండేదే విద్యా వైద్యం. కేజీ నుంచి పీజీ దాకా నిర్బంధమైనటువంటి విద్యను అమలు చేయండి. ఏ ప్రభుత్వమైనా కానీ అడగాల్సినటువంటి పద్ధతులు ఇవి ఉంటాయి. అంతేగాని మాకు మహాలక్ష్మి పథకం అవసరం లేదు, వికలాంగుల పింఛన్ అవసరం లేదు, ఆ ఒంటరి మహిళా పింఛన్ అవసరం లేదు, వృద్ధాప్య పింఛన్ అవసరం లేదు, ఇందిరమ్మ ఇల్లులు అవసరం లేదు. విద్యా వైద్యం ఇవ్వండి. మీరు నిజంగా ప్రజల బాగుబోగులు మీరు ఆలోచన చేసేటోళ్ళు అయితే విద్యా వైద్యం సకాలంలో అందించండి. విద్య లేక ఎంతోమంది విద్య లేని వాడు వింత పశువు అన్నారు.
అట్లాంటప్పుడు విద్యకు ఎందుకు మీరు కార్పొరేటు తుత్తులు చేస్తున్నారు, కార్పొరేట్కి కొమ్ము కాస్తున్నారు, వాళ్ళకు అడుగులకు మడుగులు వస్తున్నారు. కాబట్టి విద్య ఎక్కడ ఉన్నది? అలనాడు అంబేద్కర్ ఎట్లా చదువుకుంటున్నారు, ఇప్పుడు అదే పరిస్థితి ఏర్పడ్డది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడి కూడా ఒకప్పుడు అంబేద్కర్ అంటరానితనాన్ని నిషేధించిండు, దానికి రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు కల్పించిండు. అటువంటి హక్కులు మీరు అమలు చేస్తున్నారా? నేను అడుగుతా ఉన్నాను. నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ మైనారిటీలకు మీరు అమలు చేస్తున్నారా రిజర్వేషన్లు? అయ్యా మీరు సంచార జాతకులు పాపం, నా చిన్న కులాలు, నా వాళ్ళు చితికిపోయినటువంటి కులాలు ఇప్పటికీ కూడా చట్టసభలలో కూడా అడుగుపెట్టిన దాఖలాలు లేవు. నా ఇప్పటికి కూడా రాజకీయ రంగ ప్రవేశం లేదు వాళ్ళకు, ఇప్పటికీ కూడా వాళ్ళకి సముచితమైన స్థానాలు లేవు, నా ఇప్పటికి కూడా ఉద్యోగాలు లేవు, సరైనటువంటి రిజర్వేషన్లు లేవు. వాళ్ళు రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్ని రంగాలలో వెనుకబడినటువంటి కులాలు ఒకటి ఉన్నాయి అంటే అవి సంచార జాతకు కులాలను సవినయంగా మీకు తెలియజేస్తా ఉన్నాను నేను. నా ఇప్పటికీ కూడా అట్టడుగు వర్గాలు, అణచివేయబడ్డ కులాలు, అనగదొక్కబడ్డ కులాలు, సవర్ణ వర్గాలు, నిమ్మ జాతులు, ఆదివాసులు, కొయ్య జాతులు, పీడిత వర్గాలు, హరిజనులు, గిరిజనులు, బహుజనులు, రాజకీయ నేతలు ఇప్పటికీ కూడా వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ సంచార జాతకులకు ఎందుకు ప్రాధాన్యత ఇయ్యరు? వాళ్ళు ప్రజాస్వామ్య దేశంలో లేరా? నా వాళ్ళకు ఓటు వేసి వేస్తలేరా? నా వాళ్ళు తెలంగాణ పౌరులు కారా? మరి ఎందుకు ప్రాధాన్యత ఇస్తలేరు? కాంగ్రెస్ గవర్నమెంటు గతంలో పొందుపరిచేటువంటి మేనిఫెస్టోలో 5% రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పింది ప్రభుత్వం. నా వాళ్ళకు ప్రత్యేక శాఖ ఏర్పాటు చేస్తానది. మరి ఇంతవరకు కూడా ఆ మాట నిలబెట్టుకోలేదు. ఎందుకు నిలబెట్టుకోలేదు అంటే ఏరు దాటినాక ఒక మాట, ఏరు దాటినాక ఒక మాట, తెప్పదాటినట్టు ఇట్లా మాట్లాడితే ఏమన్నా
అయితే మరి ఇప్పుడు ఏడాది పాలనగా పిల్ల అయింది, ఏడాది పాలన ఎంత అవుతుందా? మొగోడు ఆస్తనే ఆస్తలేడు, ఇంకో 4 ఏళ్ళ పొద్దు ఉంది, మరి చేసుడు ఏమో జర్ర ఓపిక పట్టు. మొత్తానికైతే నీ కడుపులో ఉన్న ఆయాసం అంతా ఎల్లగాకినావు షెడో పాటో. మరి ఇక రావు మనవరారా, రావు. ఎంత పోతున్నావు?
ఉడపడతానా? ఉడపడితే గొల్లోళ్ళం మేము, గొల్లోళ్ళమే.
కూడపడతా. ఏం పని చేస్తావు మగోడు?
గొర్రెగాస్తా.
ఆహా,
మన గొర్రెగా వేసి వేసినాం కాబట్టి నేను కూడా గుర్తుపెట్టి నిలబడ్డా.
ఏయ్ సరే, మరి ఇప్పుడు ఎట్టెట్టు ఉంది సంసారము? ఇప్పుడు మరి రేవంతమయ్య పాలన వచ్చినాక ఏమనిపిస్తుంది? అది వరకు ఎట్ట ఉంది, ఇప్పుడు ఎట్ట ఉంది?
ఇవేం లేదు, అంతుతుంది.
మరి రుణమాఫీ కాలేదా నీకు?
అయ్యా ఏం చేసిండు? ఏం చేయలే, కాలే.
రుణమాఫీ కాలే?
కొంతమందికి 2 లక్షలు తీసుకున్నా.
వ్యాపారం తీసుకున్నావు లోను. ఆహా, మరి నిజమైన అయిందటగా,
ఏమో కొంతమందికి అయింది, కొంతమంది కాలే.
4వ విడతలు అయిందట పిల్ల, చూసుకో, చెకింగ్ చేసుకో.
40 విడతలు అయిందటనా?
చెకింగ్ చేసుకున్నావా?
చేయాలి మరి, ఇప్పుడు చేసుకోవాలి మరి. మరి రైతు బంధు ఇంకా మరి రైతు బంధు ఎందుకు పడతలేదు?
ఇంకా నువ్వు త్వరలోనే పడుకున్నావు, ఇంకెప్పుడు పోయి చెకింగ్ చేసుకుంటావు మగోనివి? ఓ రైతు బందా?
రైతు బంధు ఇప్పుడు రెండో పంట ఏం ఎట్లా వేయాలి?
మరి ఆయన అప్పు చేసిపోయిందట.
వేసిన ఆడు ఈయన తీరుతున్నాం ఈయన వేసి.
ఓ పిల్ల, 7 లక్షల
మరి ఆయన ఏం చేసి చెప్పు ఒక మాట.
రైతు బంధు మనకు
కోట్లు. ఏ ఓ వడపత్తి మొగోడా, 7 లక్షల కోట్ల పైసలకు ఆయన అప్పు చేసిపోతే ఆడి మిత్తిరి కట్టలేక రేవంత్ రెడ్డి నజ్జరిపోతుందట.
మనకు ఒక ఇక్కడ పెట్టాలి మా ఇక
తిరిగిపోతున్నట. ఇక ఆయన ఎంత చూపిస్తాడు?
జర అందుకనే వెనక ముందు అవుతుందట, వెనక ముందో వేస్తాడట.
కాదు,
సంక్రాంతి పండుగ వరకలు వేస్తాడట.
రైతు బందా సరే వేస్తే మంచిదేగా, వేయకపోతేనే బాధ. వేస్తే ఇప్పుడు కలుపులు వలుపులు వెళ్తాయి.
వేయపోతే కాదు కాదా ఒక మాట మాది రాయిపాటి.
చెప్పు మన ఏమి ఏ ఊరు?
కానీ రాయిపాటి ఏం పని చేస్తే కూలి అని చేస్తే ఇంకేముంది చెయ్య.
ఓ ఏం పని చేస్తావు? ఏం పని మీద వచ్చినావు భువనగిరికి?
బొరగిరికా సామాన్కి వచ్చిన సామాన్ తీసుకపోతా.
సామాన్కి వచ్చినావు. ఎటెటు సంసారం
ఎట్టెట్టుంది అయ్యా మా రాయిపాటికి ఏమొస్తుంది? వచ్చి ఒక గూడెం వాళ్ళు ఉంది, ఆ ఏరు దాటరా ఏమైనా జ్వరం వస్తే బొర వస్తే వస్తేందుకు ఆ ఊరు భువనగిరికి ఎట్టొచ్చినంటే ఏదన్నా వస్తే వస్తా.
నా? భువనగిరికి ఎట్ట వచ్చినావు?
ఆటలో బోటలో బస్సు రావు, భయం రావు, లేదు బస్సు రానే రావు.
బస్సు లేదా?
ఆ జంపల్లికి ఒక బస్సు పోతే మా ఊరు అవతల అందుబాటులో వస్తుందా? మరి నడిచి రావాలా? ఓ రోడ్డు లేదు, ఓ రోడ్డు మంచిగా లేదు, పిల్లలకు అందుబాటులో లేదు. అక్కడక్కడక్కడనే చూసుకుంటారు. కేసీఆర్ అయినా ఇప్పుడు ఊళ్ళు దిగినా కానీ రోడ్డు దగ్గర చూసుకొని పరిపాలించిపోతారు. మాకు చూస్తారా? అడవిలా అడవిలో వస్తారా? మేము మాట్లాడితే గా ఊరికే ఒకటి పింఛన్ లేదు గించలేదు.
పింఛన్ వస్తుందా?
మా ముసలాయనకు వస్తుంది, నాకేడ వస్తుంది?
ఆహా, ఏ ముసలాకైతే వస్తుందిగా, ఇంట్లో వరకైతే వస్తుందిగా. ఇస్తాడా మరి నీకు అలా 1000 రూపాయలు?
1000 రూపాయలుగా ముసలాయనకు ఉడకబెడతాడు, ఉడకబెట్టినంత అదేడా. మరి మాకు రోడ్డు మంచిగా లేదు. ఏ రేవంత్ రెడ్డి చేస్తుండో ఏం చేస్తాడో ఇక చూడాలి. వెనక ముందు 4 రోజులు ఓ ఏడాది తర్వాత ఇటు చేస్తున్నాం చూద్దాం అని మేము కాపెట్టుకుంటున్నాం.
ఆహా, ఇప్పుడు కొత్తగా గోల వచ్చింది, ఇక నిండా ఏడాది అయ్యే, ఇక ఇంకా ముందు ముందు చూద్దాము, ఇంకా చెరపాడు ఏమైనా చేస్తాడేమో అని ఆశ ఉంది.
గట్లా మరి కాదా? కొత్తగా ఏరు పడంగా లేకుండా నడుస్తుందా? అన్నీ ఉంటాయా సౌరంగా?
అంతే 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 అంతే.
కుండ కొనుక్కొచ్చుకోవాలి, బోర్డు కొనుక్కొచ్చుకోవాలి, కట్టెలు తెచ్చుకోవాలి, వండుకోవాలి. మరి అప్పుడు కూటమి లేవంచి రేవంత్ రెడ్డి ఎక్కిండు, మరి ఏడు రారా అప్పుడు అడుగుతాం. మరి నా పేరు సుక్కమ్మ.
ఆహా, ఏం పేరు నీ పేరు? సుఖమా? జర్ర మంచిగానే జర్ర ఓపిక ఉంది నీకు.
మరి ఓపికతో చేస్తేనే పనులు అవుతాయి.
అంతే అంతే.
ఆయన ఇప్పుడు ఎక్కంగానే ఉర్రు బర్ర అనంగానే వస్తాయా అయ్యా?
ఇక గిరి బిడ్డలారా, మరి ఇంకా కూడా జర గట్ట పోతే మరి లోపలకాల పోతే ఇంకా పబ్లిక్ మరి ఏమనుకుంటారు, ఏంది ఏం కదా ఏం చేస్తా చూస్తూనే ఉండదు మన తాత.
ఏదైనా అంతే. మరి ఎక్కడున్నా ఇవన్నీ ఎక్కడ?
చెప్పాలి నువ్వే.
ఏ ఊరు మనది?
అనాస్పురం.
అనాష్పురమా? ఏం పని చేస్తావు?
మేము ఆయుర్వేదిక్ చేస్తున్నాం.
ఏది మరి ఇప్పుడు ఎట్టెట్టుంది, ఏంది ఏం కదా? మరి ఇప్పుడు రేపు సర్పంచ్ ఎలక్షన్ రాబోతున్నాయి, గాలి ఎటు మళ్ళా పోతుంది, మరి నువ్వు ఎటు మలుపుతావు గాలి?
అవును, ఏం కావాలి, ఏమున్నా ఏముంది, ఈ నెత్తులు కొట్ట ఆ నెత్తులు కొట్ట, వీళ్ళు పేదోడికి ఏమి లేదు. ఫ్రీ బస్సులు పెట్టిండు, కొట్టుకొని తుర్రు.
మీకు మంచిదే కదమ్మా, ఆడోళ్ళ రాజ్యం తెచ్చిండ్రు.
ఏం మంచిది? నా సొంటలో నిలబడుతున్నాం.
ఆ,
ఎందుకు మళ్ళీ టీచర్లు వస్తుర్రు, టీచర్లకు ఎంత ఇబ్బంది అవుతుంది, స్కూల్ పిల్లలకి ఎంత ఇబ్బంది అవుతుంది, మరి దాన్ని ఆలోచించొద్దా? మళ్ళీ నా ఇంకొక గాడి ఉంటే కొడుతుంది మమ్మల్ని.
ఎవరు కొడుతుర్రు?
ఇప్పుడు అధికారాలు ఉంటారు, ఎట్లుంది దేశం అట్లుంది.
మరి ఇప్పుడు ఫ్రీ బస్ ఇప్పుడు మంచిది కాదంటున్నావా?
ఫ్రీ బస్సు పెట్టిన వద్దు,
మరి ఏం పెట్టాలి?
పైసలు ఇచ్చి పోతారు అంతే ఇక.
అంతేనా?
నిలబడు ఎందుకు? ఇప్పుడు బీపీ షుగర్ ఉంటుంది, ఆటో మారుతాడు, ఎవరు ఇస్తారు? ఇది నేను పోతున్నా కదా. అట్లా మళ్ళీ టీచర్లు బస్సులు కిరాయి పెట్టుకొని పోతుర్రు.
మొత్తానికి ఫ్రీ బస్.
మరి అదేంది పరిస్థితి అట్లా.
మొత్తానికి ఫ్రీ బస్ వద్దంటావు.
ఫ్రీ పెట్టి కొందరు నష్టమవుతుంది, కొందరు మంచిగా అవుతుంది. సాధగానే నిలబడుతుర్రు, పైసలు పెట్టి నిలబడుతుర్రు. టీచర్లకు ఇబ్బంది అవుతుంది, స్కూల్ పిల్లలకి ఇబ్బంది అవుతుంది, నా సొంటి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఫ్రీ బస్ అసలు దానిలో రాజకీయం గురించి పెట్టుకో. అరే ఉన్నాడు పోతలేడా? ఇదివరకు పోలేదా?
ఎట్లా మరి రేపు సర్పంచ్ ఎలక్షన్లలో గాలి ఎటు మలుపుతావు?
ఏముంది, ఎటు ఉంటుందో గాలి అప్పుడు.
అందాదా జర పానం పానం అటా ఇటా ఎటు అని.
అటు ఎటు ఉంది, తెలంగాణ తెలంగాణ అంటే తెలంగాణ కొట్టుకోపోయి. ఇక ఈడొచ్చి ఎవరు పట్టింది ఉంది మాకు? పేదవాళ్ళకి ఏం చేస్తుండు?
ఇప్పుడు 10 ఏళ్ళు పెద్ద మనిషి కేసీరామయ్య రాజ్యం వెళ్ళిండు.
ఏ పెద్ద మనిషి ఆయన
ఇగో నీ పేరు ఏం పేరు?
రాజేశ్వరి.
రాజేశ్వరి. 10 ఏళ్ళు కేసీరామయ్య రాజ్యం వెళ్ళిండు. ఇక ఆయన మరి 7 లక్షల కోట్లు అప్పు చేసిపోయింది అనేది మరి ఇప్పుడు వీళ్ళు అంటుర్రు, కాంగ్రెస్ వాళ్ళు అంటుర్రు.
అవును,
ఇక ఆయన చేసిపోయిన అప్పుకు మిత్తి కట్టలేక మా పానం ముక్కులకు వస్తుందని ఇప్పుడు
మరి ఫ్రీ బస్సు తీసేయి, తీసేయి, తీసేసేయి.
మొత్తం తీసేయాలంటావు.
ఎందుకు? అరే పింఛను పెట్టుకొని పోతారు, అరే ఉన్న 2000 మందులు పెట్టుకొని తింటుర్రు, ఇంకేముంది?
నువ్వేమంటావమ్మా?
అమ్మ అన్నదే గంతే అంటా నేను కూడా.
అంతేనా?
అరే నిలబడుతున్నాం.
నీకు యాక్షన్ వచ్చిందా ఫ్రీ బస్ అయితే?
ఆడోళ్ళని చూస్తే బస్సులే ఆపుతలేరు,
ఆపుతలేరు.
అంతేనా?
మొత్తమే
అసలు ఇలువనే ఇస్తలేరు డ్రైవర్ కండక్టర్లు. మరి ఎందుకు మాకు ఇలువలేను బతికేందుకు?
ఆపుతలేరు, చీప్ అయిపోయినావా?
ఇలువలేం బతుకైపోయింది ఆటోలో.
మరి ఇంకేంది?
రామ రామ. ఏ ఊరు మనవరారా? నీ సంసారం పెట్టుంది.
బస్సులు ఆపుతలేరు, అసలే బస్సులు ఆపుతలేరు.
ఏ ఊరు పోతున్నావు ఇప్పుడు?
ఇక్కడనే మా ఇల్లు, ఇక్కడనే.
సరే, ఇప్పుడు నువ్వు ఉత్త పుణ్యానికే పోతుంది, జరసేపు నిలబడితే ఏమైంది మరి?
ఎట్లా నిలబడతావు?
అసలు ఆపుతలేరు కదా నిలబడనీకైనా కానీ ఆపుతలేరు.
అంతేనా?
ఎంత బతలన్నా ఆపరు, ఎవడో ఒకడు ఆపితే ఎడబడతానే దింపేయబట్టే.
అసలు ఆటోలు 5 మంది ముగ్గుంటారు, బస్సులో ముగ్గురే కూర్చుంటారు.
అసలు విలువ లేదు ఆడోళ్ళకు, చీప్ అయిపోయినాం మేమైతే.
అంతేనా?
పాడైపోయి ఆడోళ్ళ రాజ్యం వచ్చిందంటే ఆడోళ్ళు ఆడోళ్ళు చీపు చీపు అంటే పిలా. చెప్పు, నీ పేరు ఏం పేరు?
నా పేరు శంకరే. నేను ఉప్పర్ పని చేస్తా.
శంకరయ్య. ఏం పని చేస్తావు? అబ్బో, అయితే ఎప్పుడు గలగలే.
గలగల ఇప్పుడు లేదు, పని చేస్తలేను, ఒకటే తింటూ తిరుగుతా.
ఓహో, అయితే ఇప్పుడు నీకు జాడేరక ఇక.
అంతే.
ఇదివరకు దాకా పని చేసినా గలగల అనిపించినావు, ఇక ఇప్పుడు గలగల లేదు, మూడు పదాల కాడ ముచ్చట్లే.
గలగల అన్న ఇప్పుడు గలగల లేదు. అంత ఈ మూడు తోల కాడ ముచ్చట హోటల్ కాడ
అంతేనా? ముచ్చట్లే. మరి ఇప్పుడు గుసగుస ఏమి నడుస్తుంది?
ఏం లేదు, ఒట్టిగానే ఉన్నా, తింటూనే తిరుగుతున్నా.
కాదు పిల్ల, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, గాలి మరి ఎటు మళ్ళబోతుంది, జనాలు ఏమనుకుంటుర్రు
అవు, అది ఎటు ఆ మనిషి ఎట్లా అటు వస్తాడో అక్కడ చెప్తాం.
టీవీలో వస్తుందా అన్న?
అందాదా?
పదవి మాకు అవసరం లేదు. పదవి చేస్తానా ఎక్కడ చేస్తాడు, ఏం చేస్తాడు, ఆయన చేస్తాడా చేయడా చేస్తూ అని చూస్తాం. అట్లా ఈ పదవితో పైసలతో అవసరం లేదు, ఆయన పదవితోనే అవసరం.
మరి పోయిన చేపకు మరి కోట సీసం తాగిన వాటగా మొగోనివి
క్వార్టర్ సీసాలు బాటలు అన్ని ఆయన
అంతేనా? యాపాటి వచ్చి కోట సీసాలు సర్పంచ్ ఎలక్షన్లలో
ఏ ఒకటో రెండు అంతే.
రెండే.
సర్పంచ్ కాదు మాది భువనగిరి.
అసలు ఫుల్ వీకెట్ వాళ్ళు అలా ఉంటారు, ఏదో కోట నుంచి ఓట వేయించుకుంటారు.
ఒకటి
మరి ఇప్పుడు రాంగ పోంగ గాలి ఇటు మళ్ళేనా అటు మళ్ళేనా? జర్ర గుసగుస.
వాళ్ళు ఎక్కడ ఉంది?
ఎక్కడే లేదు. ఇప్పుడు వచ్చినాక తెలుస్తుంది. పదవి మీద నిలబడ్డాక ఏమో గాయనక గీనక అని అనుకుంటాం. ఒట్టిగా అనలే.
నువ్వు చెప్పినా ఏ ఊరు మనది?
నేను అనాజ్పురం.
అనాజిపురమేనా? ఎట్టెట్టుంది మరి ఇప్పుడు అనాజిపురం ఏమనుకుంటారు గుసగుస?
అనుకునే లేదు.
ఎవరైతే వస్తారో వాళ్ళని వేయాలి.
ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పేదలకు చేయడం ఏం లేదు. ఏం చేస్తారు?
కంట్రోల్ చేపిస్తుండు, వండుకొని నిలబడ్డాడు, ఇంకేముంది ఆయన?
ముసలోళ్ళకు ఫ్రీ ఇవ్వాలి. ఇప్పుడు వయసు వాళ్ళకు ఫ్రీ ఇవ్వాలి అవసరం లేదు.
ఆయన చెప్పిపోయింది పాపం,
వృద్ధాప్య వాళ్ళకు ఫ్రీ బస్సు పెట్టాలి.
కేసీఆర్ ఇచ్చిపోయింది.
మన శాతమైన వాళ్ళకు ఫ్రీ బస్సు పెట్టాలి. శాతనైన వాళ్ళకు టికెట్ పెట్టాలి. టికెట్ పెడితే ఏమవుతుంది? బస్సు లాస్ వస్తుంది. అవి ఏం చేస్తాడు? ఆ ఛార్జీలు ప్రజల మీదనే వేస్తాడు. మళ్ళీ బిల్లు మళ్ళీ ప్రజల మీద వేస్తాడే ఏడా?
ప్రజలకి
వేస్తాడు, పదవి మీద వేస్తాడు.
మళ్ళీ ఏం చేస్తాడు? వైన్స్లో మళ్ళీ గుంజుతాడు, వైన్స్లో బిల్లు వేస్తాడు. తాగటం లేకుండా తాగరా తాగి తందాన ఊరా అని అంటారు. తాగరా అన్న తాగి ఊగరా అన్న అనుకుంటే ఎగురుతారు. సందులో ఒకటి తాగుతాడు, ఆడో సందులో తాగుతాడు, ఆడో సందులో తాగడం అనేది విచ్చలవిడిగా అయిపోయింది. ఎన్టీ రామారావు హయాం కాలంలో ఎవరైనా తాగిండు ఎదురుగా? రోడ్డు మీద ఎవరన్నా తాగిండా?
ఇప్పుడు విచ్చలవిడి అయిపోయింది.
తాగలే. ఇప్పుడు ఎందుకు తాగుతున్నారు? అది ఎవరిది వీక్నెస్? అది ఎవరిది?
మరి నువ్వు తాగాది మరి ఓటే వేస్తలేవుగా మగోనివి.
నేనా? నేను ఒక్క రూపాయి కూడా తీసుకోలే.
అంతేనా? అమ్మా నీతిమంతునివే.
నీది మందులు కాదు,
ఇగో ఈ కోజాగా ఇప్పుడు రెండు రెండు తాగిందట కోట సీసాలు.
రెండు కాదు మూడు తాగుతాను. మూడు ఇప్పుడు తాగలేక మళ్ళీ ఇంకో సాయంత్రం మళ్ళీ ఒక కోట తాగుతుంది.
పైసలు తీసుకోలే కానీ కోటాడు ఆయన.
ఓ ఇక ఆడమే నీ సగం సంసారం అయిపోయా, ఇక ఊరైనా బాగుపడుతుంది పిల్ల.
ఎప్పుడే కానీ
మీలాంటి వాళ్ళకి ఏమైతే ఊరు బాగుపడతలేవు, అదేనా కాదా?
అంతే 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 అంతేనే, అంతే, కరెక్టే కరెక్టే.
ఇగో రేవంత్ అన్న చేసిన సంసారం ఇట్లే ఉంది.
ఏం చేసిండు? ఇంకా మీకు ఉత్త పుణ్యానికి బుర్ర బుర్ర ఉరుకుతున్నావు బిరి పసుపు.
మేము 300 400 పెట్టుకొని కిరాయిలు పెట్టుకుని ఆటోలలో పోతున్నాం. బస్సులు తోటలలో వస్తాయా?
400 500 పెట్టుకొని పోతాం.
నాకు ఐదుగురు అడవిలో ఒక్క కొడుకు. మా కొడుకు డ్యూటీ లేదా, నాకు బాయి లేదా, చిలక లేదా.
నౌకర్లు ఇచ్చగానమ్మా 54,000 పైసలకు నౌకర్లు వచ్చే. మరి నీ కొడుకు బాగా చదవలేము చదువు.
పది చదివిండు,
సందుల్లో బొందులో తిరిగి పది చదివితే ఉద్యోగం వస్తుందా?
పది చదివిండు, ఏం లేదు. ఆయనకి ఇద్దరు బిడ్డలే. ఏముందన్న ఏం లేదు. మా కూలి బతికే, కూలి చేసుకుంటే ఉండగలితే లేదు.
ఏ ఊరు?
ఈ ఊరే భువనగిరే.
భువనగిరేనా? ఏమనుకుంటున్నారు మరి ఇప్పుడు గతంలో కేసీఆర్ పరిపాలన ఎట్లా ఉండే, ఇప్పుడు రేవంత్ పరిపాలన ఎట్లుంది?
మాకు కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉండే.
ఎట్లా?
ఎట్లయినా కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉండే. ఉన్నా లేకున్నా ఆయన ఉంటేనే మంచిగా ఉండే మాకు.
మరి ఈయన వచ్చి ఏడాదైనా ఆయన 15 రాజ్యమే లేదు, నీకు అప్పుడే మంచిగా షటగా ఏడనిపిస్తుంది?
పింఛన్లు పెంచుతారే, పింఛన్లు పెంచడా, ఏ అడవిలకు పైసలు ఇస్తారు, అవి ఏడా? ఇండ్లు కట్టిస్తాను, ఇండ్లు కట్టి ఏడా? ఏది లేదా? లోన్లు ఇస్తారని లోన్లు లేవా?
రేపో మాపో తయారవుతున్నాయటగా.
ఏం తయారైతే ఏమన్నా మాకైతే మస్తు ఇబ్బందిగా ఉంది, మస్తు ఇబ్బంది ఉంది మాకు, ఇబ్బంది ఉంది అన్న. కష్టాలు మాకు కష్టాలు తెల్లాడతలేవు ఇక, మస్తు కష్టాలు ఉన్నాయి.
ఇందిరమ్మ ఇల్లు వస్తుంది వస్తుంది, నీకు ఇల్లు ఉందా నీకు?
రేకుల ఇల్లు ఉంది, రేకుల ఇల్లు ఉంది. ఇక అంతే, ఇక మాకేం లేదు.
సరే.
మా ముత్తిరెడ్డిగూడెం.
ఓ ముత్తిరెడ్డిగూడెం.
ముత్తిరెడ్డిగూడెం.
ఏం చేస్తావు మరి భువనగిరిలో మగోనివి?
ఆటో నడుపుతా.
ఓహో, ఆటో తోలి మగోనివా? మరి ఇవి ఎట్లా, ఏంది, ఏం కథ, మరి ఏమి నడుస్తుంది? ఇప్పుడు మరి ముత్తిరెడ్డిగూడెంలో జనాలు ఏమనుకుంటున్నారు? గుసగుస ఏమి నడుస్తుంది?
ఏం నడిచేది నడుస్తుంది ఇప్పటికైతే.
అంటే సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎట చేద్దాం ఏం చేద్దాం అనే ఆలోచన వస్తుందా?
ఈ ఒకసారికి మళ్ళీ ఒకసారి కాంగ్రెస్కి ఇస్తా అంటున్నారు.
అంతేనా? అంటే ఏడాదేనా ఇంకా జర్రా
అయ్యింది, టైం ఉంది ఇంకా. అట్లా
చెప్పినా నీ సంసారం ఎట్టుంది?
గట్లనే ఉంది సంసారం.
గట్లనే అంటే
ఏ వెళ్ళలేక లేవలేక పండలేక ఉన్నాం. ఆటోలు నడచలేవు, ఫ్రీ బస్సులు పెట్టి అంత ఆగమాగం ఉన్నది. ఇక చూద్దాం.
ఏం మీ ఆటోలకు ఏడాదికి 12,000 ఇస్తారు, అది ఇదనే పుకారు లేపిరి.
ఏ ఇయ్యలే మరి ఇప్పుడైతే.
ఏ లేదు లేదు.
ఏం లేదు కానీ ఇప్పుడు ఇచ్చేది లేదు, తీసుకునేది లేదు, ఏం లేదు.
ఇప్పుడు ఆటోలు అడవక గంటలు గంటలు పెడుతున్నాం, ఇక నడుస్తలేవు.
ఇప్పుడు ఏమన్నా మీదే ఊరు?
ఫ్రీ బస్ మాది ముత్తిరోడమే.
ముత్తిరెడ్డిగూడెమేనా? ఇప్పుడు ఏమనుకుంటారు జనాలు మరి? ఇప్పుడు రేవంత్ పాలన వచ్చినాక కొంచెం అభివృద్ధి బ్రహ్మాండంగా ముందుకు దూసుకుపోతుందని అనుకొస్తున్నారు మరి ఇది
ఏం లేదు, రైతు బంధు లేదు, ఏది లేదు. అది లాస్ లాస్ ఉంది అంటే ఇంకా ముందుకు పోతున్నారు. ఫ్రీ బస్సు పెట్టి అంత ఆగమాగమైన ఆటోలు నడపలేవు.
అంతేనా? ఫ్రీ బస్ వద్దంటావా మరి?
ఏ అవసరం లేదు, వద్దంటే మనమంటే అవుతుందా, ఒక్కలమంటే అవుతుందా?
ఎట్లా మరి రేపు రాబోయే రోజుల్లో సర్పంచ్ ఎలక్షన్లలో గాలి ఎటు మళ్ళాను ఎక్కువ?
సర్పంచ్ ఎలక్షన్లలో ఏం చెప్తాం, ఏ ఊరుకు ఆ ఊరు వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు పార్టీ సంబంధం ఉండదు అది. ఏమున్నా ఊళ్ళే మనిషిని చూస్తారు క్యాండిడేట్.
అయ్యా ఇప్పుడు వ్యక్తిగతంగా కొంత ఉన్నా కానీ పార్టీ పరంగా కూడా కొంత ఉండదు. ఆ పిల్ల గడ మాట్లాడుతుంది పిల్లాడు.
కొంచెం ఉంటుంది, కొంచెం ఉంటుంది, కొద్దిగా ఉంటుంది అట్లా.
ఎలక్షన్లు దగ్గరకు వచ్చినాక తెలుస్తుంది, ఇప్పుడు ఏం తెలియదు.
అదే కొంచెం అటు ఇటు ఎటు జారుతుంది.
ఇప్పుడు మా ఊరు అయితే కాంగ్రెసే ఉంది, క్యాండిడేట్ని పడితే కాంగ్రెస్ ఉంటుంది క్యాండిడేట్.
ఈ పిల్లగాల భయం గిట్ట ఉంది. ఇక మరి బిడ్డలారా మొత్తానికి భువనగిరిలో గాలంగాలం మందలిస్తే మరి గిసవంటి రామశిల్క పలుకులు బయటకు వస్తున్నాయి. ఇక మరి జనాలు అయితే ఆ రకంగా మరి ఆయాసం వెళ్ళగలుగుతున్నారు. చూడాలి మరి రేపు రేపు సర్పంచ్ ఎలక్షన్లలో మరి గాలి ఇటు మోగుతుందా అటు మోగుతుందా అనేది కూడా కథ మరి జర్రంతా అర్థమవుతుంది. ఇక మళ్ళీ నాడు ఊరికి పోయి ఇక మళ్ళీ రామసక్కని ముచ్చట్లు ముళ్ళ కట్టుకొని తీసుకొస్తా. అంతవరకు మీరు ఏం చేయాలి, చూస్తూనే ఉండాలి మన తాత న్యూస్. ఉంటా శరణార్థి, అందరికీ నమస్తే.